దేవుని భయం అనేటువంటిది ముఖ్యం. ఈ దేవుని భయం ఉంటేనే మనకు ఆశీర్వాదం వస్తుంది. ఎందుకంటే వాటన్నిటికీ, మన ఆశీర్వాదం అన్నిటికీ కారణం దేవుని యొక్క భయమే. దేవుని యొక్క భయం అంటే ఏంటి అని అంటే, ఇది దేవుని యొక్క భయం అనేటువంటిది దేవుని యొక్క వాక్యంతోనూ దేవుని సహవాసంతోనూ ఆశించేటువంటి భయం. ఇది భయం రెండు రకాలుగా ఉంటుంది. ఏదో తప్పు చేస్తే భయపడుతూ ఉంటాం, లేనట్లయితే ఇప్పుడు మనం రెస్పెక్ట్ ఇస్తున్నాం, ఎవరికైనా రెస్పెక్ట్ చేస్తున్నామంటే వారి విషయమైనటువంటి కొంత భయం ఉంటుంది. సో దేవుని విషయంలో ఏమని కోరుకోవచ్చుంటున్నాడంటే, ఆయన భయం మనకు కలిగి ఉన్నప్పుడు ఆయన జ్ఞానమంతా ఇస్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారికి, సామెతలు రాయబడిన మాట ఏంటంటే, ఆయన యందు భయం భక్తి కలిగినటువంటి వ్యక్తికి ఆయన జ్ఞానం, విస్తారమైనటువంటి జ్ఞానం కూడా తను ఇచ్చేవాడు. కాబట్టి మొట్టమొదటిగా కుటుంబంలో ఉండవలసినటువంటి ఆ యొక్క భయం, భయం ద్వారానే ఆశీర్వాదం. భయం ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటిది కూడా మనము కనుగొనాలి. ఎందుకంటే భయం అంటే ఊరికే రాదు భయం. ఇప్పుడు పిల్లలు మీరు భయపడుతున్నారు, మా ఫాదర్ మదర్ కంటే ఎందుకు భయపడాలి అంటే, వీళ్ళిద్దరూ మమ్మల్ని పోషిస్తుంటున్నారు, మమ్మీ డాడీ అన్నీ మమ్మల్ని చూసుకుంటున్నారు, సో మా విషయంలో ఎంతో కన్సర్న్ ఉంది అనేటువంటి ఆలోచన మీకు ఉంది కాబట్టి మీకు భయం వస్తుంది ఆటోమేటిక్గా. ఒకవేళ అమ్మ నాన్న అసలు పట్టించుకోలేదనుకోండి, ఏమీ చేయడం లేదంటే మీరు మమ్మీ నాన్న మమ్మీ డాడీ అంటే మీరు కోపడుతూ ఉంటారు. సో దేవుని విషయంలో కూడా మనము భయపడుతున్నామంటే అర్థం ఏంటంటే, ఆయన అన్నీ కూడా మనకు సరఫరా చేసేవాడని. అందుకొరకే దేవుని భయము భక్తి కలిగినటువంటి వారు మొట్టమొదటిగా ఎక్కడికి వస్తారంటే దేవుని వాక్యం దగ్గరికి వస్తారు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం దగ్గరికి వస్తేనే దేవుడు అంటే ఎవరో మనకు తెలుస్తుంది. అది దేవుని యొక్క వాక్యం దగ్గరికి వస్తేనే దేవుడు అంటే ఎవరో మనకు తెలుస్తుంది. ఎక్కడ ఉంది మాట? ఎక్సడస్, నిర్గమనంలో చదవండి. ఎక్సడస్, నిర్గమం, అదే నిర్గమకాండము 19వ అధ్యాయం.
Exodus.
Yes, Deuteronomy 17, ద్వితీయోపదేశకాండము 17. చదువునాన్న. ఈ అమ్మాయి చదువుతుంది. రీచి కాదు, ఈ అమ్మాయి పేరు మరి. 17, 19 చదువు.
The king must not take many wives for himself because
No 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 no, డ్యూట్రానమీరా
Deuteronomy
Deuteronomy 17,
17:19,
19
chapter 7.
chapter 17 verse 19, 17, 19.
The king must not take many wives.
ఏంట్రా అది?
Deuteronomy 17.
డ్యూట్రానమీనా? డ్యూట్రానమీనా?
Deuteronomy
ఏంటి నువ్వు డ్యూట్రానమీ 17:19 దాంట్లో ఏముంది?
17 chapter 17, 19.
17:19.
17 దొరుకుతుంది.
17, 19 కదన్నా?
19వ వచనం చదవమ్మా. 17th verse చదువుతున్నట్టున్నారు.
19th verse.
19.
19th, 20th verse.
Okay, chapter 17,
అయ్యో ఏంట్రా,
17th, 19th 10th, 20th
19.
నేను 10 సార్లు చెప్పాను 17:19 అని.
verse.
ఉండు ఉండు బాబు, ఉండు ఉండు, ఎవరు చదవమని చెప్తే వాళ్ళే చదవాలి.
He must always keep that copy with him and read it daily as long as he lives. That way he will learn to fear the Lord his God by obeying all the terms of these instructions and decrees.
నువ్వు ఊరికే మాట్లాడుతున్నావు, I'm not happy. నువ్వు చక్కగా వినడం లేదు కానీ బాగా గోల చేస్తున్నావు చూడు, నాన్న డిస్టర్బ్ చేస్తున్నావు. చెప్పింది చక్కగా వినాలి, అది మంచి స్టూడెంట్ యొక్క లక్షణం. ఇప్పుడు ఎంత రిఫరెన్స్ చెప్పాను చెప్పు? అది
రెఫరెన్స్ అంటే అదే.
Reference Deuteronomy 17:19.
Very good, Deuteronomy అనాలి. సో కాబట్టి ఇక్కడ ఉంది చూడండి, మనకు ఫియర్, దేవుని యొక్క భయం ఏ విధంగా వస్తుంది అనే దానికి ఒక కాజ్ ఇక్కడ ఉంది. ఎట్లా వస్తుందంటే దేవుని భయం,
Bible రోజు చదివితే వస్తుంది.
బైబిల్ చదవాలి, దేవుని యొక్క వాక్యం బాగా చదవాలి. దేవుని వాక్యం చదివితే మనం భయం నేర్చుకుంటాం. అంటే భయం నేర్చుకోవడం అంటే ఏంటంటే దేవుడు ఎవరో తెలుసుకుంటాం, అప్పుడే కదా మనకు భయం ఉంటుంది. దేవుడు అంటే ఏదో జస్ట్ దేవుడు అంటే ఆయన ఈ విధంగా సహాయం చేస్తాడు, ఈ విధంగా మనం చేస్తాడు, ఈ లోకానికి వచ్చాడు, ఏదో మనం ఆ విధంగా తెలుసుకోవడం కాదు. దేవుడిని మనం అందుకొరకే కొత్త నిబంధనలో యేసు ప్రభువారు ఒక చక్కటి మాట, నేను ఈ లోకానికి అండర్స్టాండింగ్, గ్రహింపునిచ్చుటకు వచ్చినాను అంటాడు. ఇక్కడ ఫస్ట్ జాన్ చాప్టర్ 5లో ఉంది, అన్ని తీసి చదవడం అవసరం లేదు. ఫస్ట్ జాన్ చాప్టర్ 5లో ఆయన ఈ లోకాన్ని చూడు, మనము చూడన్నా రీచి మనం బాగా చక్కగా అన్నీ మాట్లాడుతున్నాం, చాలా స్మార్ట్గా ఉన్నాం. కానీ ఈ స్మార్ట్నెస్ ఇది మన భక్తిలో కూడా రావాలి, అది ముఖ్యం. చూడు ఇప్పుడు నేను హోలీ ఆడుకోవాలనుకుంటున్నాను, సంక్రాంతి, ఇవన్నీ చేసుకుంటున్నాం, ఈ విధమైన ఆలోచన ఉందంటే మనం రాంగ్ వేలో వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది.
మన యొక్క మంచి జీవితాన్ని, మంచితనాన్ని ప్రభు కొరకు ఉపయోగించాలి. ఏదైనా అది ముఖ్యం. సో అటువంటి విధంగా మనం ఉంటే దేవుని భయాన్ని ఉండవచ్చు. కాబట్టి ఆ యొక్క ఫ్యామిలీలో అనేక ఆశీర్వాదాలు ప్రభు ఇచ్చాడు. ఈ యొక్క ఆశీర్వాదాలన్నింటినీ మనం దేవుని భయంతో మనం పొందుకోవాలి. సో ఇవన్నీ కూడా ఈ ఆశీర్వాదం ఉన్నటువంటి అన్నీ కూడా మీరు ఎన్నోసార్లు విని ఉంటారు, చదివి ఉంటారు. మళ్ళీ ఇంకోసారి కూడా మీరు చదువుకోండి. దేవుని భయం ఆ విధంగా మనం ఉంటేనే ఇవన్నీ మనం స్వతంత్రించుకోవాలి. కాబట్టి అటువంటి భయం కలిగి ఉండడానికి వాక్యం బాగా చదవాలి. ప్రభువా, భయం అంటే నాకు నిజంగా ఏంటి తండ్రి నేర్పించు అని కూడా మనం ప్రార్థన చేయాలి. క్లాస్లో టీచర్ భయపడుతున్నామంటే ఏం చేయాలి? ఏంది? రెస్పెక్ట్. తర్వాత బాగా చదవాలి. నిజంగా క్లాస్కు మన టీచర్స్కి రెస్పెక్ట్ ఇస్తున్నాం, గౌరవిస్తున్నాం, భయపడుతున్నాం అంటే బాగా చదవాలి. రెస్పెక్ట్ ఇచ్చేసి మనం ఫెయిల్ అయ్యామనుకోండి, భయపడుతున్నాం కానీ ఫెయిల్ అయ్యాము, ఏం లాభం? సారీ. సో దేవుడు అంటే మనకు భయం ఉంది, కానీ ఏ మాట మనం వినకుండా ఉంటాం. ఒకసారి చూడండి, మమ్మీ డాడీ చెప్తారు, మమ్మీ డాడీ చెప్పిన పని చక్కగా చేయాలి. ఇప్పటి నుండి అలవాటు చేసుకోవాలి. ఏమన్నా అర్థమైందా? ఎదురు మాట్లాడకూడదు. మనం చక్కగా మమ్మీ డాడీ మాట వినాలి. ఉదయం ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళాలంటే, సండే చర్చ్కి వెళ్ళాలంటే ఎంతో లేటుగా లేస్తూ ఉంటారు. అందరికీ లేట్ అయిపోతూ ఉంటుంది. సో వీటన్నిటిని మనము అధిగమించాలి. చక్కగా మన దేవుని యొక్క వాక్యం చదవాలి, మమ్మీ డాడీని గౌరవించాలి, మమ్మీ డాడీకి భయపడాలి, వాళ్ళు చెప్పినటువంటి మాటలు మనం వినాలి. సో ఈ విధంగా మనం ఉంటే మనం దీవించబడతాం. సో మనము దేవుని యొక్క భయం అని అంటే దేవుని ఇంకా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది దేవుని యొక్క భయంలో ఉన్నటువంటి చక్కటి మాట. కాబట్టి ఎవరైతే ఆ విధంగా దేవుని భయం కలిగి ఉన్నానని చెప్పుకుంటూ ఉంటారో మరి దేవుని గురించి తెలుసుకోవడానికి ఎంతో ఇష్టపడుతుంటారు, దేవుని జ్ఞానం కలిగి ఉండడానికి ఇష్టపడుతుంటారు. రండి ప్రార్థన చేద్దాం. మీరు దర్శించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి దేవుని స్తోత్రం తండ్రి. మరి దాసునాయన మరి డేవిడ్ రాజు మరి రావడానికి కృపను చూపినందుకే దేవ స్తోత్రములు. దాసునాయన మరి సేవ చేస్తున్నటువంటి రాజు గారిని కూడా తీసుకొచ్చిన దేవుని స్తోత్రములు. రాత్రికాల సమయంలో తండ్రి మీతో గడిపే సమయం కూడా తండ్రి మరి ప్రార్థన వీటన్నిటిలో సిద్ధించి మరి కనికరించి ఈ విధంగా మరి శ్రీకాంత్ విషయంలో తండ్రి మీ యొక్క ఉద్దేశం సంకల్పం నెరవేర్చండి. మరి అమెరికా కూడా అది జాబ్ విషయంలో కొద్దిగా సహాయం చేస్తాను, దయచేయండి, కనికరించండి. మా ప్రభావ ఈ విధంగా పిల్లల్ని జ్ఞాపకం చేసుకుని దీవించి వారికి సహాయం చేయండి. మీరు రాకడ కొరకే తండ్రి మరి పిల్లల్ని మంచి వారిని అందరినీ మీరు సిద్ధపరచండి. శ్రీకాంత్ వారి యొక్క బంధువులు తండ్రి మరి వారిని కూడా రక్షణ మార్గంలో నడిపించండి, సహాయం చేయండి. ఒకసారి ఝాన్సీ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి పిల్లలు చూసుకోవడంలో తండ్రి మరి ఇంటికి మీరు ఈ బాధ్యత అంతా కూడా మీరు ఇచ్చారు. ఆయన దాసి తండ్రి జ్ఞాపకం చేసుకుని దీవించి ప్రభు ప్రార్థిస్తూ ఈ విధంగా ప్రేమతో మీరు ఇచ్చిన ఘనపరిచేస్తూ దేవునికి స్తోత్రం చెల్లించుకోవచ్చు. యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుచున్నాం.
ఆమేన్.
సారీ, మీ దగ్గర ఎక్కువగా టైం గడపలేకపోతున్నాను ఈరోజు. ఈసారి ఎప్పుడన్నా ఫ్యామిలీతో వచ్చినప్పుడు వస్తాం నేను.
చెప్పండి సతీష్ గారికి
తప్పకుండా తప్పకుండా అన్న. నిన్న కనబడిచినారు. మీ పిల్లలు సండే స్కూల్కి వెళ్తారన్న రోజు సాయంత్రం మిస్సి అన్న దగ్గరికి.
ఓకే. మిస్సీ అంకుల్ తెలుసా మీకు?
Missy Uncle PBS.
ఆ పక్కన
ఓ మిస్సి, ఓ అప్పుడు మిస్సి.
వాళ్ళ
సతీష్ అంకుల్
సతీష్ అంకుల్
హర్షితక్క వాళ్ళ నాన్న.
తెలుసు, పక్కనే ఉంటారు వాళ్ళు.
ఆర్సీఎంకి వెళ్తారు. ఆ సార్.
అది ముఖ్యమైనటువంటి. సో ఈ దేవుని భయం అనేటువంటిది పిల్లలు అది.